Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు డోలా సిల్క్ Sarees మీ అందరికి తెలుసు కదా ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. డోలా సిల్క్లో మీకు కొత్త కలెక్షన్ వచ్చేసింది. ఇప్పుడు చెక్స్ తోటి డిజిటల్ ప్రింట్ తోటి చాలా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేసాయి శారీస్. అందులో బ్లౌజ్ ఎలా ఉంది, మీకు కలర్స్ కూడా కొత్త కొత్త కలర్స్ వచ్చాయి. ఇంతకుముందు మనకు డోలా సిల్క్లో ఓన్లీ మనకి ఇది కలంకారీ మాత్రమే చూసాము, విలేజ్ ప్రింట్స్ చూసాం కదా. ఈ శారీస్ వాటన్నిటికీ భిన్నంగా డిజిటల్ ప్రింట్స్ లాగా ఫ్లవర్స్, అసలు శారీ లుక్కే చేంజ్ అయ్యేలాగా చాలా అందంగా ఉన్నాయి. మంచి మంచి కలర్స్, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి ఉన్నాయి. లేట్ చేయకుండా ఆ శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. నేను కట్టుకున్న శారీ డోలా క్రేప్ సిల్క్లో ఒక కలర్, బ్లూ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి రిన్ బ్లూ అనేవాళ్ళు, అలాంటి కలర్ చాలా బాగుంది. ఈ రిన్ బ్లూ కలర్లో బాటమ్ బార్డర్ చూసినట్లయితే చూడండి, మనకు ఒక five inches to six inches వరకు బాటమ్ బార్డర్ ఉందండి. సిల్వర్ జరీ వీవింగ్ ఉంది ఇది. అలాగే మనకి షోల్డర్ బార్డర్ వచ్చేసి సింపుల్ గా టూ ఇంచెస్ సింపుల్ బార్డర్ ఇచ్చారు. మిడిల్ వచ్చేసి మనకు చూసినట్లయితే ఒకసారి కింద చూద్దాము, ఇలాగా డిజిటల్ ప్రింట్స్ చూడండి. శారీ అంతా కూడా చెక్స్ వచ్చింది. చెక్స్ మధ్యలో శారీ ఇలాగా ఫ్లవర్ బంచెస్, రోజ్ ఫ్లవర్ మనకి బంచెస్ లాగా అక్కడక్కడ శారీ మొత్తం ఇలా ఉందండి. అందులో ఫ్యాబ్రిక్ అయితే డోలా క్రేప్ సిల్క్ అండి. డోలా సిల్క్ కొంచెం వెయిట్ అనిపించేది, ఈ శారీ చాలా లైట్ వెయిట్ గా ఉంది క్రేప్ సిల్క్ కాబట్టి చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. లేట్ చేయకండి, ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి. ఇందులో పళ్ళు కూడా చూడండి ఒకసారి, ఇలా సింపుల్ పళ్ళు ఇచ్చాడు. లైన్స్ మనకి ఈ ఫ్లవర్ బంచ్ని పళ్ళులో కూడా కొంచెం దగ్గరగా ఇవ్వడం వల్ల మనకి ఒక మంచి లుక్ వచ్చేసింది శారీకి. నిజంగా ఏంటంటే డోలా కొంచెం ఈ శారీస్తో పోలిస్తే కొంచెం వెయిట్ అనిపించేది. డోలా క్రేప్ సిల్క్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది, సూపర్ కాంబినేషన్లో ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి four thousand four hundred and ninety five రూపీస్లో ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీకు మ్యాక్సిమం రెండు వేల రెండు వందల యాభై రూపాయల్లో ఫ్రీ షిప్పింగ్తో మీరు ఇంట్లో కూర్చొని చక్కగా షాపింగ్ చేసుకునే విధంగా Aishwarya Silks మీకు అందిస్తుంది. లేట్ చేయకండి, చక్కగా ఇలాంటి మంచి మంచి శారీస్ని చూడండి ఎంత ఫాల్ అవుతుందో. లైట్ వెయిట్గా ఉంది. మా ఏజ్ థర్టీ ఇయర్స్ ఉంది, మా ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంది, మేము కట్టుకోవచ్చా అని కొంతమంది అడిగారు. అసలు ఇలాంటి శారీస్ ఎనీ ఏజ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏజ్ నుంచి మీరు ఫిఫ్టీ అనుకోండి, ఫిఫ్టీ ఫైవ్ వరకు మీరు అందరూ హ్యాపీగా కట్టుకునే విధంగా చాలా కంఫర్టబుల్గా ఉండే శారీస్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. లేట్ చేసి మీరు డౌట్ పెట్టుకునే శారీస్ని అస్సలు మిస్ అవ్వకండి. స్క్రీన్ షాట్ చేయండి, చక్కగా మీకు నచ్చిన కలర్ని కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకు క్రీమ్ కలర్ మీద ఈ ఫ్లవర్స్ అన్ని ఇలా డిజిటల్ ప్రింట్స్ చాలా చాలా బాగుందండి. చెక్స్ కూడా చూడండి ఎంత క్లాసీ లుక్ వచ్చిందో, అసలు వెయిట్ అనిపించట్లేదు. ఈ శారీస్తో కంఫర్ట్ టు మీకు డోలా సిల్కే చాలా వెయిట్ అనిపిస్తుంది. ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉంది. బార్డర్ కూడా మనకు ఒక ఫైవ్ ఇంచెస్ ఇచ్చారండి కింద. మనకి షోల్డర్ వచ్చేసి ఒక టూ ఇంచెసే ఉంది. ఈ శారీస్ ఏంటంటే లెహెంగా పర్పస్గా అమ్మాయిలు కుట్టించుకోవడానికి కూడా సూపర్గా ఉంటాయి. లేట్ చేయకండి, ఇలాంటి డిజైనర్ కలెక్షన్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా. ఇందులో ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ నేను నేను కట్టుకున్న శారీకి చూపించలేదు కదా, ఇదండి ఇలా. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది ఇలా.
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తోటి శారీ అయితే అద్దరిపోయిందండి. క్రీమ్ కలర్ మాత్రం మామూలుగా లేదు. ఈ శారీ ప్రైస్ నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల్లో ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అందులో ఫ్రీ షిప్పింగ్. మీరు అసలు షిప్పింగ్ ఛార్జెస్ మినిమం హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీరు అలా కూడా చూసుకోండి మనం ఎంత రీజనబుల్గా ఇస్తున్నాము అని చెప్పేసి. నెక్స్ట్ కలర్ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకు గ్రీన్ కలర్ అండి. ఇది లీఫ్ గ్రీన్ అంటాం కదా, అలాంటి కలర్లో డిజిటల్ ప్రింట్స్ అయితే మామూలుగా లేదు అసలు. కలర్స్ చూడండి, గ్రీన్ మీద ఆరెంజ్ గ్రీన్ ఇలాగ షేడ్స్ తోటి కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. సేమ్ బార్డర్ కానీ చెక్స్ కానీ ప్రింట్ కానీ సూపర్గా ఉందండి అసలు. ఇందులో పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు ఉంటుంది. అసలు శారీ మనకు వెయిట్ రాదనమాట. దానివల్ల బ్లౌజ్ కూడా చక్కగా సీక్వెన్సీ విత్ వీవింగ్ బూటా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా క్లాత్ చాలా చాలా బాగుంటుంది. ఇది మినిమం ఈ బ్లౌజే మనకు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు మనకు బ్లౌజే పడుతుంది. అంత మంచి బ్లౌజ్ ఇచ్చారు యాక్చువల్గా. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా శారీని బుక్ చేసుకోండి. కలర్ వచ్చేసి చక్కగా పర్పుల్ కలర్ అండి, లేదంటే మజంటా పింక్ అనుకోవచ్చు. డిజైన్ మాత్రం చూసారు ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా కొత్త డిజైన్ అనమాట. ఈ శారీస్ అన్ని కూడా క్యాట్లాగ్ అంటాం కదా, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైనర్ శారీ లాగా చాలా స్పెషల్ డిజైన్ ఉంటుంది. బార్డరు చెక్స్ ఇలాంటివి మాత్రం కామన్గా ఉంటుంది. మిడిల్ ఉన్న డిజైన్ ఏదైతే ఉందో అది చేంజ్ అవుతుంది. డెఫినెట్గా మీరు కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూసుకొని మీకు లేని కలర్ని చక్కగా షాపింగ్ చేయండి. ప్రతి శారీ చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఈ పర్పుల్ కలర్ మాత్రం డిజైన్ కూడా చాలా కొత్తగా ఉందండి అసలు. ఈ శారీ ప్రైస్ కూడా మనకి four thousand four hundred and ninety five రూపీస్లోనే ఉంది. పైన మన స్క్రీన్ మీద కూడా వేస్తున్నాం కాబట్టి ఈజీగా మీకు నచ్చిన ప్రైస్లో ఇంత లైట్ వెయిట్లో మనకి కొత్త కలెక్షన్ అందిస్తున్నాము. లేట్ చేయకుండా ఈ కలెక్షన్ అసలు మిస్ అవ్వకండి. కలర్ వచ్చేసి మనకు చాలా డిఫరెంట్ కలర్ అండి. ఇది ఆలివ్ గ్రీన్ ఉంటుంది కదా, చక్కగా మనకి ఆ సేమ్ అలాంటి కలర్ అనమాట. దీని మీద ఈ ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తోటి శారీ ఉందండి అసలు. ఇదైతే అసలు మిస్ అవ్వకండి, చాలా కొత్త కలర్ అనమాట. ఇది చాలా తక్కువగా కనిపిస్తుంటుంది మనకి ఇలాంటి లీఫ్ ఆలివ్ గ్రీన్ కలర్లో. కాంబినేషన్ కూడా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే అద్దిరిపోయాయి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ లైన్స్ తోటి చీకు పళ్ళు అంటాం కదా, ఇలా సింపుల్ పళ్ళు ఇచ్చాడు. అదేవిధంగా మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఆలివ్ గ్రీన్ మీద చిన్న చిన్న బూటా అండి, చాలా బాగుంది ఇది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి four thousand four hundred and ninety five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందండి, చాలా బాగుంది. ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకు two thousand two hundred and fifty రూపీస్లోనే free shipping తోటి మీ ఇంటికి వచ్చేస్తుంది. లేట్ చేయకండి, స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇది నావీ బ్లూ అంటే మనకు కొంచెం డార్క్ ఉంటుంది అనుకుంటా, దానివల్ల ఈ జరీ కానీ ఫ్లవర్స్ కానీ చాలా హైలైట్ అవుతాయి. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుతుందండి ఈ కలెక్షన్. సూపర్ ఫ్యాబ్రిక్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా, బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఇచ్చారు.
ఇలా చూసారు కదా, స్క్రీన్ షాట్ చేయండి, లేట్ చేయకుండా శారీని బుక్ చేసుకోండి. ఈ కలర్ మాత్రం స్పెషల్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇది పింక్ కాదు, పీచ్ కాదు, సంథింగ్ ఒక లావెండర్ పింక్ షేడ్లోనే దగ్గరగా ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అనొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. అసలు ఫ్లవర్స్ చూడండి ఎంత న్యాచురల్గా ఉన్నాయో. సిల్వర్ జరీ ఉండడం వల్ల మనకు క్లాసీ లుక్ కూడా ఉందండి, చాలా బాగుంది. ఇది పళ్ళు, అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా శారీ కలర్ ఇది. ఇది మా వీవర్స్ గేవా కలర్ అనేవాళ్ళండి. యాక్చువల్గా పట్టులో ఈ డై చేసిన తర్వాత దీన్ని గేవా కలర్ అంటారు. మరి దాని మీనింగ్ ఏంటో తెలియదు, ఈసారి తెలుసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కలర్, సూపర్గా ఉంది. ఇలా నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ అనమాట. ఇది లైట్ గ్రే షేడ్ మీద ఫ్లవర్స్ చాలా న్యాచురల్గా అక్కడక్కడ చూడండి లిల్లీస్ ఉంటాయి కదా, గార్డెన్ లిల్లీస్ అనుకుంటాము, అలాంటి ఫ్లవర్స్ తోటి డిజైనర్ శారీస్ సూపర్గా ఉంది. అసలు జరీ బార్డర్ కూడా మీరు కింద చూసినట్లయితే ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ వరకు బార్డర్ ఉందండి. పైన షోల్డర్ బార్డర్ మాత్రం సింపుల్గా ఒక టూ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. శారీ ఫాలింగ్ అవుతూ మళ్ళీ ఫాలింగ్ అవుతుంది అంటే కొంతమందికి ఏంటంటే అంటుకుపోతుందా లక్ష్మి అని అడుగుతారు, అలా ఉండదు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా అందరూ ట్రై చేయండి. ఇందులో బ్లౌజ్ కూడా స్పెషల్గా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఈ ప్లెయిన్ ఉండడం వల్ల మనకి వేరే వేరే వాటికి కూడా యూస్ చేసుకునే విధంగా ఉంటుంది. ఇలా ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు four thousand four hundred and ninety five రూపీస్లో ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. Two thousand two hundred and fifty రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ డోలా క్రేప్ సిల్క్ మనకు అవైలబుల్గా ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి బ్రిక్ రెడ్ కలర్లో ఉంది శారీ. అక్కడక్కడ చక్కగా మనకి ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్ అనేది చాలా చాలా అందంగా ఉంది. న్యాచురల్ కలర్ కాంబినేషన్ ఇది. బ్రిక్ రెడ్ కలర్ ఏంటంటే మోస్ట్లీ మనకు మెరూన్ కలర్ ప్రతి ఒక్కరికి ఇష్టమైన కలర్. ఈ మధ్య చాలా మంది పర్పుల్ వచ్చిన తర్వాత పాపం ఇలాంటి కలర్స్ ని మిస్ అవుతున్నారు. అదే కలర్ లో అందరం కనిపించే కంటే ఇలా కొత్త కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ విధంగా బ్రిక్ రెడ్ కలర్ లో చిన్న చిన్న బూటాతోటి బ్లౌజ్ అయితే ఇలా ఉంది. శారీ మాత్రం ఓవరాల్ లుక్ మాత్రం అద్దరిపోయిందండి. ఇలా ఏం కలర్ అనొచ్చు, రేడియం గ్రీన్ అనొచ్చు, చాలా స్పెషల్ కలర్ అనమాట. కొత్తగా ట్రై చేసే వాళ్ళు మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా మంది కొత్తగా కలర్స్ని ట్రై చేయరు, కానీ కలర్ చూడండి ఎంత బాగుందో, ఇలా సూపర్గా ఉంది. ఫ్లవర్స్ కాంబినేషన్ బాగుంది, మంచి పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ ఉన్నాయి. జరీ కూడా చూడండి క్వాలిటీ ఎంత నీట్గా ఉందో. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్ పళ్ళు ఉంది. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, చిన్న బూట, చాలా బాగుంది. చెప్పాను కదా ఫ్యాబ్రిక్ మాత్రం అద్దరిపోయింది. ఓవరాల్గా మనకు శారీ అయితే ఇలా.
చూసారు కదా ఈ డోలా crepe silk sarees with digital print అద్దరిపోయింది అసలు. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ అండి. మెయిన్ డోలా సిల్క్ అన్న కొంచెం వెయిట్ అనిపించే నేను కట్టుకుంటాను కాబట్టి ఇది ఇంకా లైట్ వెయిట్గా ఉంది. అందులోనూ చెక్స్ డిజైన్ ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఉంది, డెఫినెట్గా ట్రై చేయండి. చెక్స్ ఉన్నా కూడా వాటి మీద మనకు ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో అవన్నీ డిజిటల్ ప్రింట్స్ న్యాచురల్గా ఫ్లవర్ ఉన్నట్టుగా మనకు శారీ అంత అందంగా కనిపిస్తుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. రీజనబుల్ ప్రైస్లోనే ఇలాంటి శారీస్ మీ అందరికీ అందిస్తున్నాను. చాలామంది మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. డెఫినెట్గా మీరు అందరూ ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్, ఫ్యాన్సీనే కాదు మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. ఇన్స్టా పేజ్ని కూడా ఒకసారి ఫాలో అవ్వండి. యూట్యూబ్ తెలిసిన వాళ్ళకి చాలా మందికి ఇన్స్టా పేజ్ తెలియట్లేదు. Aishwarya Silks అనేసి మనకు ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఒకసారి డెఫినెట్గా మీరు ఫాలో అవ్వండి. కొత్త కొత్త అప్డేట్స్ ఏంటంటే ఫాస్ట్గా మనం దాంట్లో పెట్టడం అవుతుంది కాబట్టి కంపల్సరీగా మీరు ఒకసారి ఫాలో అవ్వాలని కోరుకుంటూ నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.